దేశం మొత్తం ఒకేసారి ఎన్నికలు జరపాలన్న కేంద్ర ప్రభుత్వ యోచనలో భాగంగా మరో కీలక అడుగు ముందుకు పడింది. దీనికి సంబంధించిన బిల్లుకు కేంద్ర కేబినెట్ ఆమోదం తెలిపింది. ప్రస్తుతం కొనసాగుతున్న పార్లమెంటు శీతాకాల సమావేశాల్లోనే ఈ జమిలి ఎన్నికల బిల్లు కూడా ప్రవేశపెట్టే అవకాశం ఉందని తెలుస్తుంది.
నొప్పి మాయం, సర్జరీ దూరం. మోకాలు మరియు నడుము నొప్పులను ఇకపై భరించాల్సిన అవసరం లేదు. ఆపరేషన్ లేకుండా అత్యాధునిక చికిత్స. Indo British Advanced Pain Clinic సంప్రదించండి nine eight zero seven five five six seven eight nine.
దేశంలో వేరువేరుగా ఎన్నికలు నిర్వహించడం దేశ ప్రగతికి ఆటంకంగా ఉందనే అభిప్రాయం మొదటి నుంచే ఉంది. అందుకే రాబోయే సాధారణ ఎన్నికలు జమిలిగానే జరపాలని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ కృతనిశ్చయంతో ఉన్నారు. కానీ ఇందుకు రాజ్యాంగ సవరణలు చేయాల్సి ఉంటుంది. కానీ పార్లమెంటులో రాజ్యాంగ సవరణలకి కూటమికి అవసరమైన సంఖ్యాబలం లేకపోయినా ఈ బిల్లు ఆమోదించుకునేందుకు మోదీ ప్రభుత్వం ప్రయత్నిస్తుంది. గతంలోనే రామ్నాథ్ కోవింద్ కమిటీ సిఫార్సులకు కేంద్ర కేబినెట్ ఆమోదం తెలిపింది. ఆ అత్యున్నత స్థాయి కమిటీ పద్దెనిమిది వేల ఆరు వందల ఇరవై ఆరు పేజీల ఈ నివేదికను రాష్ట్రపతి ద్రౌపది ముర్ముకు సమర్పించింది. ఏకకాలంలో ఎన్నికలు నిర్వహించడానికి అవసరమైన పరికరాలు, సిబ్బంది, భద్రతా దళాల ముందస్తు ప్రణాళికను ఈ కమిటీ సిఫార్సు చేసింది. తొలిసారిగా అన్ని రాష్ట్రాల అసెంబ్లీల పదవీకాలం వచ్చే లోక్సభ ఎన్నికల వరకు ఉండవచ్చని నివేదిక పేర్కొంది.